శంఖారావం పూరించేది అందుకే. ఇన్ని లాభాలుంటాయని మీరు అస్సలు ఊహించి ఉండరు. సాధారణంగా ఏదైనా పని ఆరంభించే ముందు శంఖారావం చేస్తారు. పూజ నుంచి యుద్ధం వరకు అన్ని పనులు శంఖారావంతో మొదలు పెట్టడం అనాదిగా వస్తున్న సంప్రదాయం. ఈ మధ్యకాలంలో ఈ సంప్రదాయాన్ని అందరూ పాటించడం లేదు. కానీ శంఖారావం అనేది ఎప్పుడూ మంచికి ఆహ్వానానికి ప్రతీక లాంటిది. ఇది దేవతలకు పలికే ఆహ్వానంగా భావించవచ్చు. శంఖానాదం వినిపించగానే ఒక రకమైన ఏకాగ్రత మనసులో వచ్చేస్తుంది. చేస్తున్న పని మీద పూర్తి స్థాయిలో దృష్టి నిలుపగలుగుతాం. అది పూజ కావచ్చు, మరేదైనా కావచ్చు, ఒక రకమైన అలర్ట్నెస్ తో చేసేందుకు శంఖారావం చక్కని మార్గం. హిందువులకు శంఖం చాలా పవిత్రమైంది. ఇది కేవలం సముద్రంలో దొరికే గవ్వ మాత్రమే అనుకుంటే అది పొరపాటే. శంఖం స్వచ్ఛతకు, అదృష్టానికి, దైవత్వానికి ప్రతీక. శంఖాన్ని పూరించి పనులు ఆరంభించడం ప్రతీతి. మరి శంఖానాదంతో ఎలాంటి ఫలితాలుంటాయో తెలుసుకుందాం. దీర్ఘ శ్వాసతో శంఖాన్ని బలంగా పూరించినప్పుడు ఓంకార నాదం వినిపిస్తుంది. ఓంకారం అన్ని వేదాలకు ఆది శబ్దం ప్రణవంగా భావిస్తారు. ప్రణవనాదంతో పరిసర ప్రాంతాలు చైతన్యవంతమవుతాయి. శంఖారావం ప్రసరించిన పరిసరాలు నేరుగా విశ్వశక్తితో అనుసంధానం అవుతాయి. శంఖం పూరించిన వారికి తప్పకుండా శుభ ఫలితాలు ఉంటాయి. వారికి మాత్రమే కాదు, అది విన్నవారు కూడా విశ్వశక్తితో అనుసంధానించబడతారు. అంతటి శక్తివంతమైంది శంఖనాదం. శంఖరావం ప్రతిధ్వనించే చోట కూర్చుని ఆధ్యాత్మిక సాధన చేసేవారి లక్ష్యాలు త్వరగా నెరవేరుతాయి. ఒకసారి శంఖం పూరించి తర్వాత తమ సాధనా పద్ధతులను అనుసరించడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. శంఖనాదం తరచుగా వినేవారిలో నెగటివ్ ఆలోచనలు చాలా తగ్గిపోతాయి. ఫలితంగా జీవితంలో పాజిటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి. శంఖనాదం వల్ల పరిసరాలు పాజిటివ్గా మారుతాయి. అలాంటి పరిసరాలు ఆశావహ దృక్పథాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, ఉత్సాహాన్ని నిలిపి ఉంచుతాయి. అందువల్ల జీవితంలో విజయాలు సాధించే అవకాశాలు పెరుగుతాయి. శంఖాన్ని పూరించినప్పుడు మనలను అస్థిరపరిచే రాజస, తమో గుణాలు తొలగిపోతాయి. శంఖనాదం పవిత్రమైన సత్వగుణాలు పెంపొందించేందుకు తోడ్పడే పరిసరాలను సృష్టిస్తుంది. శంఖాన్ని పూరించినప్పుడు సుషుమ్న నాడి చురుకుగా మారుతుంది. అగ్ని, వాయుతత్వాలు సంతులనమవుతాయి. కుండలిని రైజింగ్లో సుషుమ్న నాడి చురుకుదనానికి ప్రత్యేక స్థానం ఉంది. వెన్నెముక పర్యంతం ఆవరించి ఉండే నాడిగా యోగశాస్త్రం చెబుతోంది. ఆధునిక శాస్త్ర పరిజ్ఞానం ప్రతిరోజూ శంఖాన్ని పూరించేవారికి కార్డియాక్ బ్లాకేజెస్ ఏర్పడవని చెబుతోంది. శ్వాస వ్యవస్థ కూడా చాలా బలం పుంజుకుంటుంది. ఇది గొంతుకు, ఊపిరితిత్తులకు చక్కని వ్యాయామంగా పనిచేస్తుంది. అందువల్ల ఊపిరితిత్తుల సామర్థ్యం పెరుగుతుంది. దీనివల్ల శరీరంలో ఆక్సిజన్ ప్రసారం పెరుగుతుంది. అందువల్ల శరీరంలో జరిగే అనేకానేక జీవక్రియలు సమర్థవంతంగా సాగుతాయి.
మెదడు పని తీరు కూడా మెరుగవుతుంది. శంఖానాదానికి కేవలం ఆధ్యాత్మిక ప్రయోజనాలు మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాలు కూడా అందించే శక్తి ఉంటుంది. కాబట్టి మీరు కూడా శంఖారావాన్ని పూరించండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.